Hello, hi, good morning. ఈరోజు తొలి ఏకాదశి కదండి. ఈరోజు దర్శనం చేసుకుంటే చాలా మంచిదని వెళ్తున్నాం. మాకు దగ్గరలో ఉన్న శివాలయానికి ప్రయాణం స్టార్ట్ చేశాను. చాలా ఫేమస్ టెంపుల్ అండి ఇక్కడ. తొలి ఏకాదశి అవ్వడం వల్ల ఈరోజు చాలా బాగా అలంకరించారు దేవాలయాన్ని. ఈ ఏకాదశి నాడు దైవ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. మనకి ఎంట్రన్స్లోనే శివయ్య విగ్రహం కనపడుతుందండి, చూసారా? శివుడు ధ్యాన ముద్రలో ఉన్నారు చూడండి. ఇటువైపు మనకి శివయ్య పార్వతీ దేవులు దర్శనమిస్తారు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చిన ఏకాదశి రోజు మనము లక్ష్మీనారాయణ స్వామి మూర్తిని దర్శిస్తే కోటి పుణ్యాల ఫలితం లభిస్తుంది. స్వామి నిద్రించే రోజు కాబట్టి శయన ఏకాదశి కూడా అంటారు. గుడి చుట్టూ ఒక ప్రదర్శన చేసుకుందాం రండి. మీరు గమనించారంటే పక్కన విష్ణు సహస్రనామం వినపడుతుంది. పక్కనే మనకు కోదండ రామాలయం కూడా ఉంది. మనకి ప్రదర్శన స్టార్ట్ అయ్యే ఎంట్రన్స్లోనే మనకి దక్షిణామూర్తి దర్శనం స్టార్ట్ అవుతుందండి. ఇటువైపు నాగదేవతల విగ్రహం ఉంటుంది. కానీ ఇక్కడ చాలామంది వచ్చి ఇక్కడ నాగదేవతలకు అభిషేకం చేసి చాలా కోరికలు నెరవేరుతాయని చాలామంది చెప్పారు. చాలామంది పిల్లలు లేని వాళ్ళు, కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలామంది వచ్చి ఇక్కడ వాటర్ దేవుడికి అభిషేకం చేసి పక్కనే కృష్ణానది వాటర్ కాలువ ఉంటుందండి.
ఇటువైపు కూడా మనకి నవగ్రహాలు కనపడతాయి చూడండి. ఒక ప్రదర్శన చేద్దాం రండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గర్భగుడిలో ఫోన్ అలౌడ్ ఉంది కానీ నేను తీయలేదు ఎప్పుడు. గర్భగుడిని మనం పవిత్రంగా చూసుకోవాలనే ఉద్దేశంతో నేను దేవుణ్ణి వీడియో తీయలేదండి. పక్కనే మనకి కోదండ రామాలయం గుడి ఉంది. అది ఇటు నడుస్తూ ఉంటే మెట్లు దారి ఉంటుంది. మెట్లు ఎక్కి మనకి అక్కడ మన కోదండ రామాలయం ప్లస్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది ఇక్కడే. ఈరోజు తొలి ఏకాదశి అవ్వడం వల్ల తొలి ఏకాదశి నాడు విష్ణు పూజ చేస్తాము. ఆషాఢ మాసంలో వచ్చే ఇది మొదటి ఏకాదశిగా భావించి తొలి ఏకాదశిగా అని చెప్పుకుంటాం. దేవశయని ఏకాదశి, హరిశయని అని కూడా అంటారు. విష్ణుమూర్తి పడుకుంటారు. 4 నెలల పాటు యోగ నిద్రలో ఉంటారు. యోగ నిద్రలో స్వామి పడుకుంటారని చెప్తారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈరోజు మన వెంకటేశ్వర స్వామిని తులసిమాలలో అలంకరించారండి. చాలా బాగున్నారండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో మనసు. రండి ప్రదర్శనని స్టార్ట్ చేద్దాం. మీరు గమనించినట్లయితే ప్రతి స్తూపానికి రాముల వారి ప్రతిరూపాలు ఉన్నాయి. సతీ సక్కుబాయి శయని ఏకాదశి రోజు నాడే మోక్షం ప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు ఉదయం విష్ణుమూర్తిని దర్శిస్తే జన్మ జన్మల పాపాలన్నీ పోయి మనకి మంచి జరుగుతుంది. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిమైన తిథి ఏకాదశి. ఇటువైపు శివాలయం, ఇది ఎంత శివాలయం, ఇటువైపు రామాలయం.
ఇక దర్శనం చేసుకొని వెళ్ళిపో. ఇది కోదండరాములు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి రోజే మోక్షప్రాప్తి పొంది, అందుకని మనం దైవ దర్శనం చేసుకుని మోక్షం పొందుదాం. ప్రసాదం తీసుకుని వెళ్దాం. ఈరోజు ప్రసాదంలో పేలాల పిండి,
పట్టుకో, దూరంగా నిల్చు.
చక్కెర పొంగలి ఇచ్చారు. తీసుకొని దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం.
దా.
బాయ్.
Hi bro.